హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantashakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantashakthi వ్యవస్థాపకులు శ్రీ ananthaSaiKrishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, బేసిక్గా కొంతమంది మనుషులు తాగుడికి బానిసలైన వాళ్ళు కూడా ఉండింటారు. సో మీ క్లాసెస్కి అటెండ్ అయిన తర్వాత వాళ్ళు అకేషనల్ డ్రింకర్గా మారిపోయినారు అని చెప్పేసి విన్నాను. ఒక పర్సన్ని చూసినాను, బట్ ఏంటంటే ఆయన తాగుతునేది కూడా చూశాను. ఆయన అకేషనల్గా తాగుతున్నాడా లేదా నాకు తెలియదు కాబట్టి నేను డైరెక్ట్ అడుగుతున్నాను మీకు. ఈ కైండ్ ఆఫ్ వేలో ఉన్న మైండ్ సెట్ పీపుల్ ఉంటారు కదా, వీళ్ళని మీరు ఏ విధంగా డీల్ చేస్తారు అండ్ వీళ్ళకి ఏ కైండ్ ఆఫ్ క్లాసెస్ అప్లై చేస్తారు మీరు?
ఇప్పుడు మన దగ్గర 3 క్లాసెస్ ఉంటాయి ప్రవీణ్.
ఓకే.
మనం ప్రతిసారి మాట్లాడుకుంటున్నాము, నీకు మళ్ళీ బోర్ కూడా కొట్టచ్చు.
లేదు సార్, అంటే ఇక్కడ కొన్ని విన్నప్పుడు నాకు క్యూరియాసిటీ ఉంది ఓపెన్గా చెప్పాలి అంటే. ఎందుకంటే మీరు చెప్తునేటివి ఆ క్రియ ఈ క్రియ అని ప్రక్రియ అన్నట్టు కొంచెం వర్డ్స్ వేరే ఉండొచ్చు, కానీ రియల్ టైంలో అవి బెనిఫిట్స్ చూసినప్పుడు I'm happy to see that kind of differences sir.
అంటే ఇన్ని రోజులకు నాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే ప్రవీణ్, మనకు తెలుసు మనము ఎక్కువ ఇప్పుడు మన దగ్గరికి ఎక్కువన్నా ఈ ప్రాబ్లంలో వచ్చేవాళ్ళు ఉంటారు.
Yes sir.
ఎక్కువ ఎలాగుంటుందో, ఎవరికన్నా ఆకలి అని వచ్చారనుకోండి, వాళ్ళకి భోజనం పెట్టేస్తే ఒక్క పూట ఆకలి తీరిపోతుంది. కానీ మన దగ్గర క్లాసులకు వచ్చేవాళ్ళు వాళ్ళు ఎన్నో రోజులు సమస్యల నుంచి వాటి నుంచి బయట పడలేక మనం చెప్పే క్రియలు ఏవైతే ఉంటాయో వాటిని ఫాలో అయ్యి 41 రోజులు దాన్ని పాటిస్తూ వాటి నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు మన పైన చూపించే అది ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన తర్వాత వాళ్ళు వచ్చి మాట్లాడేటప్పుడు ఆ ఎమోషన్ ఉంటుంది, ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది.
Yes sir.
దానికని ఇప్పుడు మన క్లాసులకి ఎలాగుంటుందంటే, ఇప్పుడు నేను చెప్పేదానికన్నా ఇప్పుడు మాకు స్క్రీన్ పైన చూసి కాల్ చేసేవాళ్ళు తక్కువైపోయారు. ఈ మన క్లాసులకు వచ్చి ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా క్లాసులకు వచ్చేవాళ్ళు ఇప్పుడు మనకి ఎక్కువైపోయారు.
Okay okay.
అంటే ఇప్పుడు మూవీ బాగుంటే పబ్లిక్ టాక్ అని ఎలాగైనా మౌత్ టాక్ అంటారు చూడు, Mouth publicity.
Mouth publicity.
ఆ విధంగా మనం కోరుకునేది కూడా అదే ప్రవీణ్. మన ద్వారా ఒకరికి మంచి జరగకపోయినా పర్లేదు, చెడు జరగకూడదని మనం కోరుకుంటాము. బట్ మన దగ్గరకు వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరికి రిజల్ట్ వస్తుంది, అది చాలా హ్యాపీ ప్రవీణ్. ఈ మధ్యన ఎలాగుందంటే ఎక్కువ ఈ స్ట్రెస్ ఒకటి, మెంటల్గా డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు ఒకటి, ఈ అయిన వాళ్ళు ఎక్కువ వస్తున్నారంట మన దగ్గరికి. అంటే అది వాళ్ళ తప్పు కూడా కాదు ప్రవీణ్. వీళ్ళందరూ లాస్ట్కి ఎలా అయిపోయారంటే వాళ్ళకి తెలియకుండానే ఈ ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోవడము, ఇవి ఎప్పుడైతే వీటికి అడిక్ట్ అయిపోతారో ఫ్యామిలీని పక్కన పెట్టేస్తారు. అంటే వాళ్ళు కావాలన్న పక్కన పెట్టారు. సైకలాజికల్గా ఎప్పుడైతే వీటికి అసెండ్ అయిపోతారో వీళ్ళకి తెలియకోకుండానే ఫ్యామిలీ పైన కోపం ఇవన్నీ పెరిగిపోతాయి. ఫ్యామిలీ వాళ్ళు కాల్ చేస్తేనే వీళ్ళకు డిసప్పాయింట్, అంతే ఇంకా భయంకరమైన కోపం వచ్చేస్తుంది. ఆ స్టేజ్కి వెళ్ళిపోతారు అనమాట.
Okay.
ఒక ఫ్యామిలీ నా దగ్గరకు వచ్చింది, వ్యక్తి ఏం మంచాడు అంటే ఆయన భార్య వచ్చిందనమాట. ఈ విధంగా ఉంది సార్ మా ఆయన పరిస్థితి, పిల్లల మాట వినట్లేదు, ఆయన పిల్లల గురించి కూడా పట్టించుకోవట్లేదు. అంటే ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాం ఇలాగంటే లాస్ట్ ఇయర్ వరకు బాగున్నాడు సార్. ఈ 1 ఇయర్ నుంచి అసలు ఇలా చేయడం వల్ల వాళ్ళ ఫాదర్ పట్టించుకోవడం లేని వల్ల పిల్లలు కూడా యాజ్ it ఈస్గా డిస్టర్బ్ అవుతున్నారు, నాకు వాల్యూ ఇవ్వట్లేదు, నేను ఎక్కువ చెప్పడానికి రాదని ఆమె ఇంక లేడీస్ ఎలాగుంటారు ఎమోషనల్గా ఏదో చెప్పినా సర్లేమని ఒకసారి కౌన్సిలింగ్ అనుకోకుండా క్లాస్కి అనుకోకుండా తీసుకురండి, నేను ఊరికే క్యాజువల్గా మాట్లాడతాను, మీరు కూడా క్లాస్కి అని చెప్పొద్దండి, ఊరికే కలుద్దామని చెప్పి తీసుకురండి అంటే వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను వాళ్ళ దగ్గర.
ఓకే.
మాట్లాడేటప్పుడు ఆయన ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్పలేకపోతున్నాడు భార్య ఉన్నందుకు. అని చెప్పి లాస్ట్ ఏమైనా మాట్లాడాలనుకున్నావంటే, సార్ నా భార్య ఉంటే మాట్లాడలేను డైరెక్ట్ చెప్పాడు ఆయన.
<laughs> భార్యకు తెలియదు ఏమి ఉండదు, కానీ భార్య
మాట్లాడలేనంటే ఆయన ఫస్ట్ ఏడ్ చేశాడు.
అచ్చా.
సార్ నా కుటుంబం కోసం నేను చాలా చేస్తున్నాను, ఆ విషయం వీళ్ళకి తెలియదా అన్నాడు. సర్లే ఏం చేస్తున్నావు అన్నాను.
అంటే భార్య వెళ్ళిపోయినాక అన్నాడా సార్?
ఇవన్నీ ఇస్తున్నా అంటే, సర్లే ఇవన్నీ ఇస్తున్నాను సార్, నా కుటుంబం కోసం నేను ప్రాణమైనా ఇస్తానన్నాడు. సర్లే నువ్వు ప్రాణం ఇవ్వద్దులే, వాళ్ళకి టైం ఇస్తావని అడిగాను. ఆయన దగ్గర నుంచి సమాధానం లేదు. ఇవన్నీ ఇవ్వుకోకుండా సమయం ఇచ్చేవాళ్ళు బయట ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని పిలుస్తాను, జస్ట్ ఒక 5 నిమిషాలు వాళ్ళు అబ్జర్వ్ చేయ వాళ్ళు మాట్లాడేటప్పుడు అని చెప్పాను. ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళని పిలిచాను. అప్పుడు ఆయనతో మాట్లాడేటప్పుడు డిస్కషన్ ఏమొచ్చిందంటే, ఏమేం చేస్తున్నావు చెప్పంటే ఆయన ఇవన్నీ చెప్పాడు అనమాట. సరే ఇవన్నీ చెప్తున్నావు కదా నీ ఫ్యామిలీ కోసము, నీ ఫస్ట్ ఇప్పుడు మీ పేరెంట్స్ ఉన్నారు, మీ పేరెంట్స్ నిన్ను చదివించారా అంటే చదివించారు సార్. జాబ్ వచ్చే వరకు అంతా వాళ్ళపైన డిపెండింగ్ కదంటే వాళ్ళపైన డిపెండింగ్ సార్ అన్నాడు. మీ పేరెంట్స్ ఉన్నారా అంటే ఉన్నారా అన్నాడు. సరే నీకు మ్యారేజ్ అయిందంటే మ్యారేజ్ అయింది సార్, మా వైఫ్, పిల్లలు ఉన్నారంటే పిల్లలు ఉన్నారు. ఇక్కడ నీ పైన డిపెండింగ్ అని మీ పేరెంట్స్ ఉన్నారు, అది నీ పర్సనల్, మీ పేరెంట్స్కి నీకు సంబంధించింది. కానీ ఇక్కడ నీ లైఫ్లోకి నీ భార్యను తీసుకొచ్చావు, నీ భార్య తర్వాత నీ పిల్లలు వచ్చారు. ఇప్పుడు ఇన్ని రోజుల వరకు ఏది జరిగినా జరగకపోయినా తర్వాత అంటే ఇప్పుడు నువ్వు ప్రతిదాన్ని బయట ఆనందం సంతోషం దొరుకుతుంది అనుకోవడము నీ మూర్ఖత్వం అది. నిన్ను నమ్మి ఎప్పుడైతే నీ ఫ్యామిలీ ఉందో నువ్వు బయట దొరుకుతున్న సంతోషం ఏదైతే అనుకుంటున్నావో ఒకసారి వీళ్ళకి టైం కేటాయించి చూడు, బయట దొరికేదానికన్నా 100 టైమ్స్ సంతోషం నీకు దొరుకుతుందని చెప్పాను. ఆయన నోట్లో నుంచి అసలు మాట రావట్లేదు. ఎలా సార్ అన్నాడు. నేను అన్నీ చేస్తున్నాను నా ఫ్యామిలీ కోసం అన్నాడు.
నేను నా కుటుంబం కోసం చావడానికి రెడీ అని అంటాడు.
చావడానికి రెడీ అన్నాడు. చావద్దు, ఫస్ట్ వాళ్ళకి డైలీ ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి ఒకటి కనీసం రోజు వాళ్ళతో పాటు కూర్చొని భోజనం చేస్తున్నావా అన్నాను. లేదు అన్నాడు. నీ ఫ్యామిలీ కోసం నువ్వు ఆరోగ్యంగా ఉంటున్నావా అన్నాను. లేదా అన్నాడు.
ఇంకా మందు తాగుతున్నాడు, ఆరోగ్యం ఏముంటుంది సార్ లెక్క.
రోజు వాకింగ్ జాగింగ్ ఇవన్నీ చేస్తావా అన్నాను. లేదు అన్నాడు. ఇవన్నీ మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నావా అన్నాడు. లేదు అన్నాడు. ఇవన్నీ చేయకోకుండా నీ కుటుంబం కోసం నువ్వు ఎలా నిలబడతాను నువ్వు అనుకుంటున్నావా అని చెప్పాను. ఇవన్నీ ఉంటేనే నువ్వు మెంటల్గా స్ట్రాంగ్ ఉంటావు.
ఆయన వర్షన్ ఏముండి ఉంటుంది తెలుసా సార్? మామూలు నేను అనుకోవడం ఇది నా కోసం చేసినట్టయితే కదా, నా కుటుంబం కోసం కాదు కదా అని అంటాడు.
ఎగ్జాక్ట్లీ ప్రవీణ్, ఇదే క్వశ్చన్ వేసాడు ఆయన.
అదే ఎందుకంటే మనం బాగుంటే అవతలోడు బాగుంటాడు అనేది వాళ్ళకి అర్థం కాదు ఒక పర్టికులర్ టైంకి.
అర్థం కావట్లేదు. నేను అదే అడిగాను, ఈ ఇంట్లో మీ పేరెంట్స్కు, నీ పిల్లలకు, నీ భార్యకు పిల్లలు ఎవరా అని అడిగాను. నేనే సార్ అన్నాడు.
రైట్.
మరి ఇవన్నీ చేస్తే ఈ walking, healthy food, meditation, yoga ఇవన్నీ చేస్తే ఎవరు బాగుంటారా అని చెప్పాను. నేనే బాగుంటాను సార్ అన్నాడు. మరి నువ్వు బాగున్నప్పుడు నీ పైన డిపెండ్ అయిన ఫ్యామిలీ బాగుంటుందా లేదా అన్నాను. అవును సార్ అన్నాడు. నువ్వు ఎప్పుడైతే హెల్తీగా ఉంటావో నిన్ను చూసి నీ పిల్లలు ఫాలో అవుతారు. ఇప్పుడు నువ్వు ఇంట్లో అలా ఉన్నావు కాబట్టి నీ కొడుకు నీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. నువ్వు కావాల్సి ఉంటే రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అబ్బాయితో మాట్లాడి నీకు రెస్పెక్ట్ ఇవ్వడు అని చెప్పాను. ఎందుకంటే నువ్వు డైలీ నైట్ ఇంటికి తాగి ఇంటికి వస్తే ఏమవుతారంటే నువ్వు ఏమని చెప్పినా ఇప్పుడు నీకు డైరెక్ట్ అనలేడు, కానీ ఒక 1 year 2 years పోయిన తర్వాత అంటాడు, నువ్వే సరిగ్గా లేవు డాడీ నాకేం చెప్తావు అంటాడు. ఆల్రెడీ బయట జరుగుతున్నాయి, అది ఇంకా నీ వరకు రాలేదు కాబట్టి నీకు అర్థం అవ్వట్లేదు. నీ భార్య కూడా
ఆ విషయంలో అదృష్టవంతుడే ఆ లెక్కనైనా.
అదృష్టవంతుడే, నీ భార్య కూడా ఆల్రెడీ విసుగు వచ్చిపోయింది, ఇంకో 2 నెలలు చూస్తుంది, 3 నెలలు చూస్తుంది, 4 నెలలు చూస్తుంది, ఈయన మారలేకున్నప్పుడు ఈయన గురించి ఆలోచన చేసేది ఎందుకని చెప్పడం మానేస్తారు. నువ్వు లాస్ట్కి ఇక్కడ పేరెంట్స్ చెప్పింది వినవు, నీ పిల్లలు నీ భార్య చెప్పింది వినవు, అప్పుడు నువ్వు సింగిల్గా మిగిలిపోతావు. లాస్ట్ వీడియోలో చెప్పాను ఒక్కడికి జపాన్ గురించి, సేమ్ అదే పరిస్థితి నీకు వస్తుంది చూడు అని చెప్పాను. నేను ఏం చేయాలో చెప్పండి సార్ అన్నాడు. ఏం చేయొద్దు,
అంటే రెండు మిక్సప్ అవుతుంటాయా సార్ మీ ఇక్కడ కోర్సెస్లో?
అన్ని కలుపుతుంది. ఇప్పుడు ఈ 3 ప్రాబ్లమ్స్ ఒకే వ్యక్తిలో కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ 3 ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉన్నాయి. బట్ వాళ్ళ దగ్గర ఏం చెప్పుకోలేో తెలియక మా దాంట్లో ఎలాగుంటారంటే క్లాసులకు వచ్చేవాళ్ళు కూడా అతి తెలివి ఉంటుందన్నమాట.
ఓకే.
ఒకే క్లాస్కి వస్తారు, ఒకే క్లాస్కి వచ్చి ఇంకో క్లాస్ డౌట్లు అడుగుతుంటారు. మనకి సబ్జెక్ట్ తెలిసిన తర్వాత చెప్పుకోలేకపోతే బాగోదు కదా,
ఉండబట్టలేము.
ఉండబట్టలేము. ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇప్పుడు డబ్బు కోసం వచ్చిన డబ్బే ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి రిలేషన్ ప్రాబ్లం ఉంటుంది, హెల్త్ ప్రాబ్లం. వీడికి లేకపోయినా వాళ్ళ ఇంట్లో భార్యకో భర్తకో ఎవరికో ఒకరికి ఉంటుంది. ఇది తెలిస్తే మా వాళ్ళ పైన అప్లై చేస్తాం సార్ అంటారు. ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్తాం కాబట్టి అన్నీ చెప్పేస్తాం.
కరెక్ట్.
అలా అడిగాడంట, ఫస్ట్ నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి డైలీ ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించు, డైలీ ఇంట్లో నువ్వు వెళ్ళే టయానికి భోజనం చేయండి అందరు కలిసి, 15 days చేయి చాలు, ఎక్కువ కూడా వద్దా అని చెప్పాను. ఫస్ట్ నువ్వు డ్రింక్ ఏదైతే తీసుకుంటున్నావో దాన్ని బంద్ చేసి ఒక 15 రోజులు నీ ఫ్యామిలీకి కేటాయించు. ఇన్ని రోజులు నీ కోసం నువ్వు ఉన్నావు కదా, ఈ ఒక 21 days అనేది ఏదైతే ఉందో నీ ఫ్యామిలీకి కేటాయించి చూడు. ఈ 20 days లోపు నీలో మార్పు రాకపోయినా, నీ ఇంట్లో వాళ్ళు నీతో మాట్లాడే విధానం సరిగా లేకపోయినా నువ్వు మళ్ళీ నీ లైఫ్ నువ్వు కంటిన్యూ చేయాలని చెప్పాను. హెల్తీ ఫుడ్ తీసుకో, డ్రింక్ బంద్ చేయి, డైలీ వాకింగ్కి వెళ్ళు, మీ ఇంట్లో వాళ్ళకంటే ముందు నువ్వు లేయి, నిద్రలేవు. ఈ విధంగా చెప్పేలోపు ఒక 4-5 రోజులు అందరికంటే ముందు ఈయన లేచి వాకింగ్కి వెళ్ళాడు. అక్కడ మిరాకిల్ ఏమంటే ఒక లాస్ట్ మండే స్టార్ట్ చేశాడు, సండే పిల్లడికి స్కూలు కాలేజ్ హాలిడే ఉంటాయి కదా, వీళ్ళ అబ్బాయి ఆయనకంటే 10 నిమిషాల ముందు లేచి రెడీగా ఉన్నాడండి. నేను కూడా వస్తా ఈరోజు వాకింగ్ నీతో పాటు అని. ఆ రోజు ఏడ్చుకుంటూ కాల్ చేశాడు ఆయన. సరే ఇలా చేయడం వల్ల మా అబ్బాయి నాకు రెస్పెక్ట్ ఇస్తున్నాడు, నాతో పాటు ఈరోజు వాకింగ్కి వచ్చాడని. చూడండి, మనం ఎంత సంపాదించినా కూడా రిలేషన్ బాండింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ చేసుకుని మీ హెల్త్ ఖరాబ్ అయ్యాయి అనుకోండి, రేపు పొద్దున మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీ అబ్బాయి చూడు అమ్మాయి చూడు, ఎందుకంటే ఇవన్నీ అప్పుడు మేము చెప్తే వినలేదు, ఇప్పుడు నీకు నువ్వు చేసుకున్నావు అనుభవించి అంటారు.
అదే నువ్వు ఫ్యామిలీని బాగా చూసుకున్నావు అనుకో, నువ్వు ఏ స్టేజ్లో ఉన్నా రేపు పొద్దున వాళ్ళే చూసుకునేదనే లోపు ఆయన అంటే బయట ప్రతి ఒక్క కుటుంబంలో ఇది జరుగుతుంది. ఇంక లాస్ట్కి ఏం చెప్పానంటే వాళ్ళ కోసం ఏదైనా సెటిల్ అయినా చేసేవో లేదంటే చేయాలనుకున్నా సార్ నా దగ్గర అంత ప్రాపర్టీ లేదు, అంత ఇన్కమ్ సోర్స్ లేదంటే ఏది లేకపోయినా చివరికి ఒక పాలసీ అయినా చేసుకో అని చెప్పాను, Insurance.
Term insurance.
ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ప్రాపర్టీలు కూడిపెట్టాలంటే కష్టం ప్రవీణ్. టర్మ్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియదు. కనీసము ఆఫ్టర్ లైఫ్ అన్నా వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదంటే అతను అది కూడా చేయించుకున్నాడు. ఈరోజు తర్వాత ఒక 15 డేస్ తర్వాత వాళ్ళంతా వీలు చూసుకొని మొత్తం ఫ్యామిలీ వచ్చారు. ఎందుకంటే బయట ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ప్రవీణ్, ప్రతి ఒక్క కుటుంబంలో జరుగుతుంది ఇది. బయట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నా కుటుంబానికి కావాల్సినవన్నీ నేను ఇస్తున్నాను, ఇంక ఇంతకంటే ఏమి ఇవ్వాలనుకుంటారు వాళ్ళు. ఒకసారి కూర్చొని మాట్లాడుతుంటే మన కుటుంబానికి మనం ఏమి ఇస్తున్నాము, వాళ్ళు మన నుండి ఏం కోరుకుంటున్నారు, వాళ్ళు నా ద్వారా ఏం కోల్పోతున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఈ విధంగా ప్రతి కుటుంబంలో జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరు రియలైజ్ కావలేకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలు పట్టించుకోరు.
Right sir.
నువ్వు మా కోసం ఏం చేసావు ఆ రోజు, నువ్వు చేసావు కాబట్టి ఈరోజు అనుభవించి అంటారు. ఇప్పుడు చాలామంది అనాథాశ్రమాలు ఎందుకు వదిలేసి వస్తున్నారంటే దీనికే కాదు. ప్రతి ఒక్కరు ఇలాంటి అలవాట్లు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు మార్చుకుంటే మాత్రం ఫ్యామిలీలు అనేటివి అన్యోన్యంగా ఉంటాయి. ఇప్పుడు.
సో ఇటువంటి దాని నుంచి మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కూడా బయటపడాలి అనుకుంటే ఈ డిస్ప్లేలో కానొస్తున్న నెంబర్కి అయితే ధైర్యంగా కాల్ చేసేసేయండి. దీనికి సంబంధించిన గైడెన్స్, పరిష్కారాలు అన్నీ మీకు ఇక్కడ దొరుకుతాయి. సో ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.